Welcome to Vastrarupa.Studio. ఈరోజు మీకు 14 కిడ్స్ వేర్ డిజైన్స్ చూపిస్తున్నాను. ఎండ్ వరకు చూడండి, అన్ని అవుట్ఫిట్స్ చూడండి, మీకు నచ్చింది సెలెక్ట్ చేయండి. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి cream and red colour lehenga set. దీనికి వచ్చేసి హ్యాంగింగ్స్ ఇలా నెట్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసి బాల్ లాగా డిజైన్ చేశాను. అండ్ కింద రఫుల్స్ కోసం నేను ప్లెయిన్ నెట్ యూజ్ చేశాను. అండ్ ఇక్కడ చూసినట్లయితే బో ఇచ్చాను ఫ్రంట్ పైన క్రాప్ టాప్కి. అండ్ హ్యాండ్స్ కూడా falling hands with strips add చేశాను. అండ్ దుప్పట్టాకు వచ్చేసి ఇలా సేమ్ లెహంగా నెట్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసి ఎడ్జ్లో బ్లౌజ్కి యూజ్ చేసిన నెట్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసి అలా ఫినిషింగ్ ఇచ్చాను. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఈ cream and maroon combination lehenga set. ఈ లెహంగా కోసం నేను మిర్రర్ వర్క్ ఉన్న లేస్ని అటాచ్ చేశాను కింద. అండ్ పైన పార్ట్కి కూడా క్రాప్ టాప్కి కూడా నెక్ దగ్గర మిర్రర్స్ వచ్చాయి కదా, అవి కట్ చేసి స్టిక్ చేశాను. అండ్ కింద కూడా వేస్ట్ పార్ట్లో హ్యాంగింగ్స్ లాగా డిజైన్ చేశాను హ్యాండ్స్కి అండ్ వేస్ట్ పార్ట్కి. అండ్ దుప్పట్టాకు వచ్చేసి ప్లెయిన్ నెట్ ఫ్యాబ్రిక్ తీసుకొని దానికి చిన్న లేస్ యాడ్ చేశాను ఎడ్జెస్లో. టోటల్ అవుట్పుట్ ఇలా ఉంది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది ఒక ఫ్రాక్, నీ లెంత్ ఫ్రాక్. దీన్ని లేయర్స్ వైజ్ డిజైన్ చేశాను. ఈ లేయర్స్ 3 లేయర్స్ ఇచ్చాను దీనికి. ఇది అదే స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంది కదండి, దాంతో డిజైన్ చేశాను. కిందేమో ప్లెయిన్ స్పేస్ సిల్క్ తీసుకొని పైన దానికి ఆ షేడ్లోనే కొంచెం డార్క్ స్పేస్ సిల్క్ మీద ఇలా వర్క్ ఉన్న తీసుకున్నాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా రఫుల్స్ ఇచ్చేసి స్ట్రిప్స్ లాగా డిజైన్ చేశాను. అండ్ బ్యాక్ ఓపెన్ ఇచ్చాము. అండ్ బ్యాక్ కూడా ఇలా డోరీస్ ఇచ్చాము, ఒకవేళ లూజ్ ఉన్నా కూడా ఫిట్ చేసుకోవాలని చెప్పేసి. టోటల్ అవుట్పుట్ ఇలా ఉందండి. అండ్ ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది లేస్ యూజ్ చేసి 1 year baby girls, twin girls ఉన్నారనమాట. సో వాళ్ళ కోసం ఆవిడ లేస్ ఇచ్చారు. సో దాన్ని సాటిన్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసి ఇలా లేస్ అటాచ్ చేసి ఫాలింగ్ టైప్లో లైక్ K2K సినిమాలో సమంత డ్రెస్ ఇన్స్పిరేషన్ యూజ్ చేసుకొని ఇలా డిజైన్ చేశాము. చాలా బ్యూటిఫుల్ వచ్చింది అవుట్పుట్ అయితే. చాలా ఫాలింగ్, చాలా క్లాస్గా ఉంది వేసుకున్నప్పుడు కూడా కిడ్స్. ఈ టోటల్ అవుట్పుట్ ఇలా ఉంది. టోటల్ ఇవి 3 డిజైన్ చేసాము ఈ లేస్ యూజ్ చేసి. ఇలా పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో డిజైన్ చేశాను. అండ్ చూసినట్లయితే లోపల సాటిన్ ఫ్యాబ్రిక్, లోపల ఇంకొక ఇన్నర్ ఫ్యాబ్రిక్ కూడా యూజ్ చేశాము. అండ్ ఇది వచ్చేసి 1 year baby girl frock. ఆవిడ లేస్ ఇచ్చారు. ఈ కింద అటాచ్ చేసింది లేస్ అండ్ లోపల can can use చేయమని చెప్పారు. And total white and multi colour mirror work వచ్చింది. అండ్ నెక్ కూడా ఇంకొక లేస్ అటాచ్ చేసాము. అండ్ పోట్లీ బటన్స్ ఇచ్చాము ఫ్రంట్లో. ఈ లేస్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది బేసిక్గా ఇవి 3 అవుట్ఫిట్స్ చేసాము ఈ లేసెస్ యూజ్ చేసుకొని. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా చిన్న రఫుల్స్ ఇచ్చేసి క్యూట్గా సింపుల్ అండ్ క్లాస్గా కనిపించేలా డిజైన్ చేసాము.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు లెహంగా అండ్ కుర్తీ సెట్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి జార్జెట్ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసి 2 లేయర్స్ యూజ్ చేసి ఆ ఫ్లో కోసము బ్యాక్ ఇలా ఎలాస్టిక్ యూజ్ చేసి అండ్ కింద మొత్తం లేస్ ప్రొవైడ్ చేశారు. సో ఆ లేస్ చేసాము. అండ్ కుర్తీ కోసము ఇలా ఫ్యాబ్రిక్ యూజ్ చేసేసి దీనికి కింద ఒక లేస్ అండ్ ఫ్రంట్లో ఇట్లా జాయిన్ చేసి ఒక లేస్, సో మొత్తం లేసెస్ యూజ్ చేసి చేసాము. చాలా కష్టంగా ఉన్నింది, బట్ అవుట్పుట్ చూసిన తర్వాత వర్త్ అనిపించింది ఆ కష్టం కూడా. సో ఇవి ఇలా ఒక బేబీ క్రియేట్ చేసాము. అండ్ ఇవి వచ్చేసి ట్విన్ గర్ల్స్వి. సో ఇదేంటంటే సేమ్ అదే ప్యాటర్న్లోనే వేరే కలర్ ఇచ్చారు, blue colour and same mirror work అవి. సో ఇద్దరికి ఇలా లెహంగా సెట్స్ డిజైన్ చేయమని చెప్పారు, lehenga and kurti. So same front open ఇచ్చేసి ఫ్రంట్ జిప్ ఇచ్చాము. హ్యాండ్స్ కానీ కింద పార్ట్లో ఒక లేస్ యూజ్ చేసి లెహంగాకు ఒక లేస్ యూజ్ చేసాము. చూసారా, ఇది multi colour lace and same georgette fabric use చేసి డిజైన్ చేసాము. అండ్ నెక్ కూడా కాలర్ నెక్ డిజైన్ చేయించుకున్నారు. సో దానివల్ల ఇలా ఉంది. చాలా ముద్దుగా ఉన్నాయి వాళ్ళు వేసుకున్నప్పుడు కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది olive greens 1 year baby frock అనమాట. సో ఈ ఫ్రాక్ కోసం నేను ఇలా 2 లేయర్స్ ఇచ్చాము. లోపల ఇన్నర్ కూడా కొంచెం లైట్ షేడ్ గ్రీన్ తీసుకున్నాను, ఎందుకంటే ఇది కొంచెం డార్క్గా ఉంది తెలియాలని చెప్పి ఆ షేడ్. అండ్ హ్యాండ్స్ ఇచ్చేసి ఇలా బో హ్యాండ్స్ ఇచ్చాము. ఇలా డిఫరెంట్గా ఇట్లా లిఫ్ట్ చేసినట్టు ఉండాలని చెప్పి ఇలా డిజైన్ చేశాను. అండ్ ఫ్రంట్ సింపుల్ నెక్ ఇచ్చాము, front and back, back open ఇచ్చాను. సో 1 ఇయర్ బేబీ ఇంతకంటే ఎక్కువ క్యారీ చేయలేదు, సో అందుకని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. అండ్ బ్యాక్ చూడండి ఇలా ఉంది. కొత్త మొత్తం కింద అంతా ఫ్రిల్స్ డిజైన్ చేశాను. అండ్ అదే ఫ్యాబ్రిక్ యూజ్ చేసి ఇంకొక 6 ఇయర్స్ బేబీకి ఇలా ఫ్రిల్స్ ఇచ్చాము ఫ్రంట్లో. చూసినట్లయితే ఇది ఒక పింట్రెస్ట్లో చూసాను అనమాట ఈ డిజైన్. సో ఇది ఎలా అయినా డిజైన్ చేయాలని చెప్పేసి దీని డ్రెస్ మీద డిజైన్ చేశాను. మొత్తం all over chikankari work ఉన్న ఫ్యాబ్రిక్ డిజైన్ చేశాను దీనికి. అండ్ చూసినట్లయితే బ్యాక్ ఓపెన్ ఇచ్చాము దీనికి కూడా, సో ఈజీగా ఉంటుంది అని చెప్పి. అండ్ బ్యాక్ కూడా రౌండ్ ఇచ్చాము. అండ్ హ్యాండ్స్ లేవు, సో హ్యాండ్స్ ఇవ్వలేదు, బేసిక్గా స్లీవ్లెస్ లాగా ఇచ్చాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ నుంచి డిజైన్ చేసిన ఫ్రాక్. ఇది ఒక 4 ఇయర్స్ ఉంటాయి ఆ అమ్మాయికి. సో చిన్న పాప 4 ఇయర్స్ బేబీకి డిజైన్ చేసిన ఫ్రాక్. తన రిఫరెన్స్ పంపించారనమాట, హ్యాండ్స్ ఇలా ఉండాలని చెప్పేసి. సో ఆ రిఫరెన్స్ యూజ్ చేసి హ్యాండ్స్ ఇలా ఇచ్చి ఫ్రంట్ అండ్ బ్యాక్ సింపుల్గా రౌండ్ ఇచ్చాము. హ్యాండ్స్ చూసారా, ఇలా బుట్ట హ్యాండ్స్ ఇచ్చాము కింద లిఫ్ట్ చేయడానికి అని చెప్పేసి అలా అటాచ్ చేసామన్నమాట.
అండ్ మొత్తం కింద మొత్తం ప్లీట్స్ ఇచ్చేసి దాన్ని ఐరన్ చేసాము. సో ఇలా బ్యాక్ ఓపెన్ ఇచ్చాం. దీనికి కూడా వేసుకున్నప్పుడు చాలా చాలా బాగుంది అమ్మాయికి. ఆరెంజ్ కలర్ లిటరల్ ఇప్పుడు ట్రెండ్ కాబట్టి చాలా మంచిగా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఒక శారీ నుంచి డిజైన్ చేసిన లెహంగా సెట్. ఇది కూడా 6 ఇయర్స్ బేబీకి. పళ్ళు పాటలో వచ్చిన గ్రీన్ కలర్ని నేను ఇలా క్రాప్ టాప్ లాగా డిజైన్ చేశాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా 2 లేయర్స్ హ్యాండ్స్ ఇచ్చాను. అండ్ వీనెక్ ఇచ్చి బ్యాక్ కూడా వీనెక్ ఇచ్చి ఓపెన్ ఇచ్చి డోరీస్ ఇచ్చాను. అండ్ లెహంగాకి వచ్చేసి శారీ ఫ్యాబ్రిక్ యూజ్ చేసి ఇలా డిజైన్ చేశాను. మొత్తం టోటల్ ఆల్ ఓవర్ ఫ్రిల్స్ పెట్టేసి పైన ఎలాస్టిక్ అలా అటాచ్ చేసేసాను అనమాట. అండ్ దీనికోసం దుపట్టా. అండ్ ఇది వచ్చేసి ఒక పింక్ కలర్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసేసి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో సేమ్ 6 ఇయర్స్ గర్ల్ బేబీకి ఇలా నీ లెంత్ వరకు డైలీ వేర్లో వేసుకోవడానికి అని చెప్పి ఫ్రాక్ డిజైన్ చేశాను. అండ్ కింద కూడా ఇట్లా లిఫ్ట్ చేసేలా జిగ్జాగ్ చేశాను అనమాట, లేయర్ లేయర్ తెలియాలని చెప్పేసి. అండ్ ఇది ఫ్రంట్ ఇట్లా రౌండ్ నెక్ ఇచ్చి బ్యాక్ ఓపెన్ ఇచ్చాను అనమాట. చూసారా, ఇలా బ్యాక్ ఇలా బటన్స్ ఇచ్చి డిజైన్ చేశాను. అండ్ ఇది వచ్చేసి ఒక ఆరెంజ్ కలర్ ఫ్రాక్ డిజైన్ చేశాను. బేసిక్గా ఇది నాకు ఒక హాఫ్ శారీ ఉంది, అందులో మిగిలిన క్లాత్ని ఇలా డిజైన్ చేశాను మా అమ్మాయికి. ఇలా చూడండి, బ్యాక్ ఓపెన్ ఇచ్చి కింద మొత్తం ఫ్రిల్స్ ఇచ్చాను. దీనికి ఐరన్ చేయలేదు, ఎందుకంటే ఇది ఇలానే బాగుంది అనిపించింది. సో ఐరన్ ప్లేట్స్ ఇవ్వకుండా జస్ట్ అలా ఫ్రిల్ ప్లేట్స్ ఇచ్చేసి డిజైన్ చేశాను. Thank you for watching. Please like and subscribe.